ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో వైసిపి అభ్యర్థి ఉప్పలపాటి రమణమూర్తి రాజు కన్నబాబు యలమంచిలి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. యలమంచిలి మెయిన్ రోడ్డు జనసముద్రాన్ని తలపించింది. కార్యకర్తలకు అభిమానులకు అభివాదం చేస్తూ ఊరేగింపుతో తహసీల్దార్ కార్యాలయం వెళ్లి తహసీల్దార్ నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం మెయిన్ రోడ్డు ప్రసంగించారు. ఆయన వెంట అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బుడి ముత్యాల నాయుడు, మాజీ పార్లమెంటు సభ్యురాలు బీశెట్టి సత్యవతి, వైసీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు బొడ్డేటి ప్రసాద్, నియోజకవర్గం incharge Rongali Jagannatham, MPP Bodupu Govind, municipal vice chairman Arrapu Gupta, market yard chairman Errayya Dora ఉన్నారు.
వాళ్ళకు ఎజెండా లేదు, జెండా లేదు, వాళ్ళకు ఒక కార్యాచరణ లేదు. అసలు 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 మిగిలిన 20 సీట్లు కూడా మరి ఇవాళ మన వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంటుంది. అందువల్ల దయచేసి ఇవాళ టైం తక్కువ కాబట్టి మీ చుట్టూ ప్రతి ఊరు కూడా వస్తాను. అప్పుడు క్షుణ్ణంగా ఒక అరగంట మాట్లాడతాను కోరుకుంటూ ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి మన డిప్యూటీ సీఎం గారు మూడు ముత్యాల గారు మాట్లాడతారు. అందరూ ఓపికగా 10 నిమిషాలు పావుగంట ఓపిక పడితే వెళ్ళిపోదాం.
గడిచినటువంటి 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల కార్యక్రమాలు ఎక్కడ కూడా వివక్ష లేకుండా సాచురేషన్ పద్ధతిలో ఇచ్చాం కాబట్టే 185 రోజులు గడప గడపకి వెళ్ళి ఆ అక్క చెల్లెమ్మని ఆప్యాయంగా పలకరించుకుంటూ జగన్ ఇచ్చినటువంటి ఒక ఆసరా, ఒక చేయూత, ఒక అమ్మఒడి, ఒక రైతు భరోసా, ఒక వసతి దీవెన, ఒక విద్యా దీవెన, ఒక వాహన మిత్ర, ఒక చేదోడు, ఒక సున్నా వడ్డీ, ఇలా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు.
పక్క వచ్చేయండి అందరూ. బస్సు వెనక్కి రావాలా?
ఒక్కసారి వెనక్కి వస్తే
అందరూ ఎవరో ఒకరు రెస్పెక్ట్ చేస్తున్నారండి బాబు.
రావాలా సార్? స్లోగా.
జరగండి జరగండి, వెహికల్ జరగండి, వెహికల్ దారేవాళ్ళమ్మా.